హలో ఫ్రెండ్స్, Jesus Christ యూదయ ప్రాంతాలకు వచ్చినప్పుడు అనేక మంది జనసమూహాలు ఆయనను వెంబడించారు. వారిలో స్వస్థత కోరుకున్న వారినందరినీ ఆయన స్వస్థపరిచాడు. కొంతమంది ప్రజలు Jesus Christ తమ పిల్లల మీద చేతులుంచి ప్రార్థన చేయాలి అని ఆశించారు. అలాగే ఒక ధనవంతుడైన యవ్వనస్తుడు Jesus Christ దగ్గరకు వచ్చి నిత్యజీవాన్ని పొందుకోవటానికి ఏ మంచి పని చేయాలి అని ఆయనను అడిగాను. మత్తయి సువార్త 19వ అధ్యాయంలో రాయబడిన ఈ సంఘటనలకు సంబంధించిన వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఉంది. ఆ ధనవంతుడైన యవ్వనస్తుడు వెళ్ళిపోయిన తర్వాత Jesus Christ తన శిష్యులతో మాట్లాడుతూ, మొదటివారు అనేకులు కడపటివారగుదురు, కడపటివారు మొదటివారగుదురు అని చెప్పెను. ఈ మాట అర్థం కావడానికి Jesus Christ ఒక అద్భుతమైన ఉపమానాన్ని తెలియజేశాడు. మత్తయి సువార్త 20వ అధ్యాయంలో ఇలా రాయబడింది. ఆ ఉపమానమేమనగా, పరలోకరాజ్యము ఒక ఇంటి యజమానుని పోలి ఉన్నది. ఆ ఇంటి యజమానుడు తన ద్రాక్ష తోటలో పనిచేయడానికి కొంతమంది కూలీలను పెట్టేందుకు పొద్దున్నే బయలుదేరాడు. అతడు రోజుకు ఒక దేనారం చొప్పున పనివారితో కూలీ మాట్లాడుకుని వారిని తన ద్రాక్ష తోటలోనికి పంపాడు. ఆ తరువాత అతడు దాదాపు 9 గంటలకు మరలా వెళ్ళి సంత వీధిలో ఊరకనే నిలబడి ఉన్న మరికొందరిని చూసి, మీరు కూడా నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళి, మీరు కూడా నా ద్రాక్ష తోటలోనికి వెళ్ళండి, ఏది న్యాయమో అది మీకిస్తాను అని వారితో చెప్పాడు. ఆ కూలివారు ఇంటి యజమానుని మాటలు నమ్మి వారు కూడా తోటలోనికి వెళ్లారు. అదేవిధంగా ఆ ఇంటి యజమాని మధ్యాహ్నం 12 గంటలకు మరియు సాయంత్రం 3 గంటలకు కూడా వెళ్ళి సంత వీధిలో ఉన్నవారితో మాట్లాడి వారిని తన ద్రాక్ష తోటలోనికి పంపాడు. తిరిగి దాదాపు సాయంత్రం 5 గంటలకు వెళ్ళి మరికొంతమంది సంత వీధిలో నిలబడి ఉండడం చూచి, ఇక్కడ రోజంతా మీరెందుకు ఊరకనే నిలబడి ఉన్నారు అని వారిని అడిగాను. అందుకు వారు, ఎవరూ కూడా మమ్మను కూలికి పెట్టుకోలేదు అని ఆయనతో చెప్పుకున్నారు. అప్పుడు ఆ ఇంటి యజమానుడు, మీరు కూడా నా ద్రాక్ష తోటలోనికి వెల్లుడి అని వారిని కూలీకి కుదుర్చుకున్నాడు. సాయంకాలమైనప్పుడు ఆ ద్రాక్ష తోట యజమానుడు తన గృహ నిర్వాహకునితో ఇలా అన్నాడు. పనివారిని పిలిచి చివర వచ్చిన వారు మొదలుకొని మొదట వచ్చిన వారి వరకు అందరికీ వారి వారి కూలీ ఇమ్మని చెప్పాడు. అలా పనివారందరూ కూలీ తీసుకోవడానికి వచ్చినప్పుడు దాదాపు సాయంత్రం 5 గంటలకు కూలీకి కుదిరిన వారు వచ్చి ఒక్కొక్కరు ఒక దేనారం చొప్పున తీసుకున్నారు. అది చూసి అందరికంటే మొదటిగా కూలీకి కుదిరిన వారు తమకు ఎక్కువగా దొరుకుతుంది అని అనుకున్నారు. కానీ వారికి కూడా ఒక్కొక్క దేనారం చొప్పుననే దొరికింది. వారు ఆ కూలీ తీసుకొని చివరి వచ్చిన వీరు ఒక గంటసేపు మాత్రమే పనిచేశారు. అయినా గాని పగలంతా కష్టపడి ఎండబాధ సహించిన మాతో వీరిని సమానంగా చేశావేంటి అంటూ ఆ ఇంటి యజమానుని మీద సనుగుకున్నారు.
అప్పుడు ఆ ఇంటి యజమానుడు వారిలో ఒకరిని చూచి, స్నేహితుడా, నేను నీకు అన్యాయం చేయలేదే. నీవు నా యొద్ద ఒక దేనారమునకు కూలి ఒప్పుకోలేదా? నీ సొమ్ము నువ్వు తీసుకొని పొమ్ము. నీకిచ్చినట్టుగానే చివరిగా వచ్చిన వారికి కూడా కూలీ ఇవ్వడం నాకిష్టమైనది. నాకిష్టం వచ్చినట్టు నా సొంత సొమ్ముతో చేయడం న్యాయం కాదా? నేను మంచివాడనైనందున నీకు కడుపు మంటగా ఉన్నదా అని చెప్పెను. ఈ ప్రకారమే కడపటివారు మొదటివారవుతారు, మొదటివారు కడిపటివారగుదురు అని చెప్పెను. ఈ ఉపమానంలో Jesus Christ పరలోక రాజ్యాన్ని ఒక ఇంటి యజమానునితో పోల్చాడు. ఆ ఇంటి యజమానుడు తన ద్రాక్ష తోటలో పనివారిని కూలికి పెట్టడానికి పొద్దున్నే బయలుదేరాడు. ఆ కూలీలు ఒకరోజుకు ఒక దేనారం చొప్పున పనిచేయడానికి ఒప్పుకున్నారు. ఒప్పుకున్న తర్వాతనే వారిని తన ద్రాక్ష తోటలోనికి పంపాడు. ఆ తరువాత ఉదయం 9 గంటలకు మరొకసారి వెళ్ళి సంత వీధిలో పని లేకుండా ఊరకనే నిల్చున్న వారిని చూచి, మీరు కూడా నా ద్రాక్ష తోటలోనికి వెల్లుడి, ఏమి న్యాయమో అది మీకిస్తాను అని వారితో కూడా ఒప్పందం చేసుకున్నాడు. ఆ ఇంటి యజమానుడు దాదాపు మధ్యాహ్నం 12 గంటలకు ఒకసారి, 3 గంటలకు ఒకసారి మరలా సంత వీధిలోనికి వెళ్ళి కొందరిని కూలీకి కుదుర్చుకున్నాడు. ఇక చివరిగా తిరిగి దాదాపు సాయంత్రం 5 గంటలకు వెళ్ళి మరికొంతమంది సంత వీధిలో నిలబడి ఉండడం చూచి, ఇక్కడ రోజంతా మీరెందుకు ఊరకనే నిలబడి ఉన్నారు అని వారిని అడిగాను. అందుకు వారు, ఎవరు కూడా మమ్మను కూలికి పెట్టుకోలేదు అని ఆయనతో చెప్పుకున్నారు. అప్పుడు ఆ ఇంటి యజమానుడు, మీరు కూడా నా ద్రాక్ష తోటలోనికి వెల్లుడి అని వారిని కూలీకి కుదుర్చుకున్నాడు. ఇక సాయంకాలం అయినప్పుడు అందరికీ కూలీలిచ్చే సమయంలో చివరిగా 5 గంటలకు కూలీకి కుదిరిన వారు రాగా వారికి ఒక్కొక్కరికి ఒక దేనారం చొప్పున ఇచ్చాడు. అదేవిధంగా మొదట వచ్చిన వారికి కూడా ముందుగా ఒప్పందం కుదుర్చుకున్న రీతిగానే ఒక్కొక్కరికి ఒక్కొక్క దేనారం చొప్పున ఇచ్చాడు. మొదటిగా కూలీకి వచ్చిన వారు ఒక రోజుకు ఒక దేనారం చొప్పున కూలీ మాట్లాడుకున్నారు. అయితే వాళ్ళు తాము పొందుకున్న కూలీని బట్టి సంతోషించక చివరిగా వచ్చి ఒక గంట మాత్రమే పనిచేసిన కూలీలు తమతో సమానంగా కూలీ తీసుకోవడం చూసి వారు ఆ ఇంటి యజమానుని మీదనే సనుగుకున్నారు. తాను పొందుకున్న మేలులు ఎదుటి వ్యక్తి కూడా పొందుకుంటే సహించలేని వారు దేవుని రాజ్యానికి వ్యతిరేకంగా సనుగుకునేవారు. అలా మొదటిగా పనిలోకి వచ్చిన కూలీవారు ఇంటి యజమానుని మీద సనుగుకొని కడపటివారైపోయారు. మరియు పని కోసం సాయంత్రం 5 గంటల వరకు కూడా నిలబడి ఉన్నవాళ్ళు తమ రోజంతటికి సరిపడా కూలీని పొందుకున్నారు. ఈ విధంగా కడపట చేరిన వారు మొదటివారయ్యారు. ఇదే ఇవాల్టి మన వీడియో. ఆ తరువాత ఒక తల్లి తన ఇద్దరు కుమారుల కోసం Jesus Christ దగ్గర చేసిన మనవి గురించి నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thanks for watching.